నమస్తే అండి, నేను రోజా. ట్రంప్ మామ అధికారంలోకి వచ్చాడనే కానీ భారతీయ స్టూడెంట్స్కి అయితే అసలు నిద్రలేని రాత్రులు గడిపేలా చేస్తున్నాడు. ప్రశాంతంగా చదువుకుందామని చెప్పేసి ఆ దేశం వెళితే, లేదంటే ఆ దేశంలో ఉద్యోగం చేద్దామని వెళ్తే, ఇప్పుడు ట్రంప్ మామ తెచ్చినటువంటి తిప్పలు అన్నీ ఇన్ని కాదు. చాలామంది అయితే కనుక ఇదేంది ఎలా అయింది ఇక్కడికి వచ్చిన తర్వాత అనే ఒక సిచ్యువేషన్కి అయితే వచ్చినారు. అయితే మరీ ముఖ్యంగా అయితే వీసా ముగింపు ఎవరికైతే ఉంటుందో ఆ విద్యార్థులు అయితే ట్రంప్ గండం గట్టిగానే పట్టిందని చెప్పొచ్చు. కాబట్టి ఈ వీసా గడువు ముగిస్తున్నటువంటి ఎక్కువగా దేశస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతీయులేనట. కాబట్టి ట్రంప్ మామ అసలు ఏం చేస్తాడు, దీని కథ ఏంది, దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలనేది చూద్దాం. అమెరికాలో ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం అక్కడ చదువుకునేటటువంటి విదేశీ విద్యార్థుల పట్ల కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పాల్సిందే. వీసాల గడువు ముగిసినప్పటికీ కూడా అమెరికాలో అక్రమంగా ఉంటున్నటువంటి విద్యార్థులపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. తాజాగా అమెరికాలో వలస చట్టాలు అమలుపై వైట్ హౌస్ కమిటీ విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా పలువురు చట్టసభ సభ్యులు సైతం తమ సూచనలు వెల్లడించడం జరిగింది. ఇక ఏడు వందల మంది భారతీయ విద్యార్థులు అమెరికాలో ఉన్నారట. ఈ వీసాల అటు ఇటుగా ఉంటున్నటువంటి విద్యార్థులు సెంటర్ ఫర్ ఇమిగ్రేషన్ స్టడీస్కి చెందినటువంటి ఏ అయితే వాగన్ కమిటీ వీసాల గడువు అయితే ఉంటాయో ముగిసినటువంటి స్టూడెంట్స్పై ప్రత్యేకంగా వివరాలు సేకరించారు. ఈ కమిటీ ప్రకారం రెండు వేల ఇరవై మూడులోనే వీసా గడువు ముగిసినటువంటి సుమారు ఏడు వేల మంది భారతీయ విద్యార్థులు ఇంకా అమెరికాలో ఉన్నట్టు తేలింది. ప్రపంచవ్యాప్తంగా ముప్పై రెండు దేశాలకు చెందినటువంటి విద్యార్థులు అమెరికాలో అయితే చదువుకుంటున్నారు. వీరిలో ఇరవై మందికి పైగా వీసా గడువు దాటిన అమెరికాలో ఉంటున్నారని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. యూనివర్సిటీలు, కళాశాలల్లో పూర్తిస్థాయి విద్యార్థిగా చదువుకునే వారికి అమెరికా ప్రభుత్వం వచ్చేసి ఎఫ్ వన్ వీసా అయితే జారీ చేస్తుందన్నమాట. ఈ ఎఫ్ వన్ వీసా వృత్తిపరమైనటువంటి కోర్సులు, నాన్ అకాడమిక్ అవసరాలను జారీ చేయడం అయితే జరిగింది. ఈ వీసా కేటగిరీలో ఉన్నవారే ఎక్కువగా వీసా గడువు దాటినా అమెరికాలో ఉంటున్నారని సమాచారం. అంటే అక్కడికి వెళ్ళి చదువుకునేటటువంటి వ్యక్తులకు జారీ చేసేటటువంటి వీసా ఏదైతే ఉంటుందో ఎఫ్ వన్ వీసా, సో ఇది ఎక్స్పైర్ అయిపోయినా కానీ ఆ దేశంలోనే ఇంకా వాళ్ళు నివాసం ఉంటున్నారట. ఇక H H H one B వీసాల విషయానికి వస్తా. హెచ్ వన్ బి వీసాల విషయానికి వస్తే కనుక హెచ్ జెసికా ఎం వాగన్ కమిటీ అభిప్రాయం ప్రకారం, అంటే అక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేశారనమాట. సో ఆ కమిటీ ఈ ఏదైతే ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఉన్నారో, లేదంటే వలసదారులు ఉన్నారో, లేదంటే ఉద్యోగాల కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారో, సో అందరూ కూడా ఈ కమిటీ కింద మొత్తం విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ committee Jessica M Vaughan committee అభిప్రాయం ప్రకారం హెచ్ వన్ బి వీసాలకు రెండేళ్ల గడువు మాత్రమే ఉండాలి. అవసరమైతే నాలుగేళ్ల వరకు పొడిగించుకునే అవకాశం కూడా కల్పించాలి. ఆటోమేటిక్ గ్రీన్ కార్డు పొడిగింపులు అయితే రద్దు చేయాల్సి ఉంటుంది. వీసాల సంఖ్య డెబ్బై ఐదు వేల లోపే పరిమితం చేయాలి. అత్యధిక వేతనాలు చెల్లించేటటువంటి సంస్థలకు మాత్రమే వీటిని కేటాయించాలని చెప్పేసి ఈ కమిటీ అయితే సూచించడం జరిగింది. ఇక పార్ట్ టైం చేస్తారు కదా చాలామంది అక్కడికి వెళ్ళి, సో వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా ఇప్పుడు చూద్దాం. ట్రంప్ ప్రభుత్వం విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ పట్టుబడితే భారతీయ విద్యార్థులు కనుక అక్కడ పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ పట్టుబడితే వీసా రద్దు చేస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. దీంతో పార్ట్ టైం జాబ్ చేయకుండా చదువుకునే అయ్యే ఖర్చులు ఎలా సమకూర్చుకోవాలో ఈ రోజున విద్యార్థులకు తెలియక అనేక రకాల ఇబ్బందులు పడడం అయితే జరుగుతోంది. మధ్యలో చదువు వదిలేసి స్వదేశానికి తిరిగి రాలేక తల పట్టుకుంటున్నారు. ఎందుకంటే డాలర్ విలువ ఈ రోజున ఎనభై ఆరు రూపాయలు ఉంది. ఏది కొనాలన్నా అక్కడ డాలర్స్లో పే చేయాలి. ఇక్కడ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టుకుంటే కనుక మనకి టిఫిన్ అయిపోద్ది, లేదంటే యాభై రూపాయలు పెట్టుకుంటే భోజనం అయిపోద్ది. కానీ అలా కాదే, అక్కడ బర్గర్ తినాలన్నా కానీ మూడు డాలర్లు అంటాడు వాడు, ఒక పెప్సీ తాగాలన్నా కానీ ఒక మూడు డాలర్లు రెండు డాలర్లు అంటాడు. సో అలాంటి సిచ్యువేషన్ అమెరికాది. అంటే ఒక టిఫిన్ చేయాలని కానీ చేతిలో నాలుగు వందలు ఐదు వందలు పట్టుకుంటే కానీ కడుపు నిండినటువంటి పరిస్థితి. ఇంకా కంప్లీట్ మీల్ తినాలంటే ఒక ఎనిమిది నుంచి పది డాలర్లు పట్టుకోవాల్సిందే. సో ఇలాంటి టైంలో వాళ్ళు గంటకి అక్కడ పనిచేస్తే ఒక ఏడు నుంచి ఆరు నుంచి ఏడు డాలర్లు లేదా పది డాలర్ల వరకు ఇస్తారనమాట ఒక గంటకి. ఏది రెస్టారెంట్లో కావచ్చు, హోటల్స్లో కావచ్చు పనిచేస్తే సర్వర్స్ కిందో లేకపోతే క్లీనర్స్ కిందో లేకపోతే ఇంకేదైనా గ్యాస్ స్టేషన్స్లో పనిచేస్తే ఏడు నుంచి పది డాలర్లు ఇవ్వడం అయితే జరిగింది. అది కూడా ఏరియాని బట్టి ఉంటుంది. కొంతమందికి ఇంకా పెరగవచ్చు, పదిహేను ఇవ్వచ్చు, కొంతమందికి ఐదు ఆరు ఇవ్వచ్చు. సో అది ఉంటుంది అనమాట. వీళ్ళు పార్ట్ టైం చేసుకోవడం కారణంగా ఇంటి మీద బడ్డెన్ తగ్గుతుంది భారతీయ తల్లిదండ్రులకి. సో ఆ బడ్డెన్ తగ్గడం కారణంగా వాళ్ళు అక్కడే ఏదైతే వాళ్ళ జీవన వృద్ధికి కావాల్సినటువంటి సంపాదన మొత్తాన్ని అక్కడే సమకూర్చుకోగా ఇంటి నుంచి తల్లిదండ్రులు వచ్చేసి వీళ్ళ విద్యా విద్యా చదువుల కోసం అని చెప్పేసి విద్యా బుద్ధుల కోసం అని చెప్పేసి ఆ డబ్బులు అయితే పంపిస్తారు. ఎంతైతే అంత, అది ఎంత కాదనుకున్నా కానీ చేతిలో ముప్పై నలభై లక్షలు పట్టుకునే పోవాలి వాళ్ళకి. ఈ రోజున అంతకంటే ఎక్కువ యాభై లక్షల చేతిలో ఉంటే కానీ నడవలేనటువంటి పరిస్థితి. సో అమెరికాలో ఉన్నత విద్య చదువుకోవడం అనేది చాలామంది భారతీయ విద్యార్థుల కల. తమ పిల్లలను అప్పు చేసినా సరే అమెరికా పంపాలనుకునేది భారతీయుల మైండ్ సెట్ అనమాట. సో ఆ విధంగా తల్లిదండ్రులు ఆరాటపడుతూ ఉంటారు. సంపన్న కుటుంబాలు దీన్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తుంటాయి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత భారతీయ విద్యార్థులు పడే అగచాట్లు సాధారణంగా బయటికి రావు, ఎవరికి చెప్పుకోలేక మౌనంగా భరిస్తూ ఉంటారు. ట్రంప్ రాకతో ఈ వాస్తవాలైతే బయటకు వస్తున్నాయి. ఇంకా భారతీయ విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు అమెరికాకి అయితే పెరిగిపోతుందండి. ఓపెన్ డోర్స్ నివేదిక ప్రకారం, అక్కడ ఉన్నటువంటి ఒక సర్వే సంస్థ నివేదిక ప్రకారం అమెరికాలో ప్రస్తుతం దాదాపు మూడు లక్షల మంది భారతీయ విద్యార్థులు ఉండగా వీరి సంఖ్య ఏటా ముప్పై ఐదు శాతం వరకు పెరుగుతోంది. చైనా విద్యార్థులు కూడా ఈ విషయంలో భారత విద్యార్థులు వెనక్కి నెట్టేశారు. సో అయితే అమెరికా వెళ్లే విద్యార్థులు అధిక శాతం అప్పులు చేసి విమానం ఎక్కుతున్నారు. ఆ అప్పులు తీర్చడం కోసం అమెరికాలో గ్యాస్ స్టేషన్లు, సూపర్ మార్కెట్లు, రెస్టారెంట్లు తదితర చోట్ల పార్ట్ టైం జాబ్స్ చేస్తున్నారు. వీరికి సగటున ఇందాక చెప్పా కదా గంటకి పది డాలర్ల వరకు చెల్లించడం జరిగింది. అదేవిధంగా మాస్టర్ ఆఫ్ సైన్స్ చేసినటువంటి విద్యార్థికి అయితే గంటకు ఇరవై గంటల పాటు పనిచేసేందుకు అవకాశం కూడా ఉంటుంది. ఈ లెక్కన నెలకు ఒక్కొక్క విద్యార్థి డెబ్బై వేల వరకు సంపాదించుకోవడానికి కేవలం పార్ట్ టైం జాబ్స్ వల్ల డెబ్బై వేల వరకు అయితే సంపాదించుకోవచ్చు. ఆ విధంగా వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి ఇంటికి కావచ్చు, కళాశాల ఫీజు కావచ్చు, భోజనం కావచ్చు, రవాణా ఖర్చులు కావచ్చు, ఇవన్నీ కూడా సరిపెట్టుకోవాల్సి ఉంటుంది దీని ద్వారానే. ఇక అమెరికాలో ప్రస్తుతం ఒక సింగిల్ బెడ్రూమ్ అద్దెకి తీసుకుంటే కనుక పదిహేడు వందల డాలర్లు. సో వెయ్యి డాలర్లు అంటే కనుక ఎనభై ఆరు వేల రూపాయలు. అంటే అర్థం చేసుకోండి, ఇంచుమించు లక్ష ముప్పై వేల నుంచి లక్ష యాభై వేలు లోపు.
అంటే దాదాపు ఒక లక్ష నలభై ఆరు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మెయింటెనెన్స్ ఖర్చులు కూడా ఇంకా అదనం. ఒక విద్యార్థి నెలంతా పార్ట్ టైం జాబ్ చేసినా ఇంటి అద్దె, ఇతర ఖర్చులకు నెగ్గుకు రావడం కష్టమవుతుంది. అలాంటిది ఇప్పుడు ఆ సంపాదన కూడా సమకూర్చుకోవడానికి ట్రంప్ అమెరికా ప్రభుత్వం ఒప్పుకోకపోవడంతో ఈ రోజున ఆ కుటుంబాలు నిరాశలు, తీవ్ర నిరాశలో, అది విద్యార్థులు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, నిరాశలో ఉన్నారని చెప్పొచ్చు. ఇక గ్రీన్ కార్డు వస్తే కనుక ఆ దేశంలో కనుక వాళ్ళంతా హ్యాపీ పర్సన్ ఇంకొకటి లేరని చెప్పొచ్చు. కానీ గ్రీన్ కార్డు రావాలంటే మామూలు విషయం అయితే కాదు. సో ఎలాగోలా ఇంటి దగ్గర నుంచి అప్పు చేసి అక్కడికి వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకున్నా వచ్చే జీతంలో ప్రతి వంద రూపాయలకి ప్రభుత్వానికి ముప్పై రూపాయలు పన్ను కింద చెల్లించాలి. ఆ మిగిలిన దానిలోనే అన్ని ఖర్చులు భరించాలి. అలా ఎలాగోలా గడుపుదామంటే గ్రీన్ కార్డు రావడం ఆ దేశంలో అయితే పెద్ద ప్రహాసనం అని చెప్పాలి. భారతీయులకు ఏటా ఏడు వేల గ్రీన్ కార్డులు అయితే అమెరికా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఏం లేదు, గ్రీన్ కార్డు అంటే మన దేశంలో పుట్టి మన దేశంలో పెరిగి ఆ దేశానికి చదువుకుంటాకి వెళ్ళి మేము అక్కడే ఉండిపోతాం, మీ అమెరికా భారతదేశం అనే దేశానికి మళ్ళీ మేము తిరిగి రాం, వాళ్ళు ఎన్ఆర్ఐలుగా సెటిల్ అవుతారనమాట. సో వాళ్ళని తప్పుపడడానికి లేదనమాట. ఎందుకంటే వాళ్ళు కష్టపడి చదువుకొని ఆ స్థాయికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ నివాసం ఉండి అక్కడ ఆటుపోట్లు అన్నింటిని ఎదుర్కొని అక్కడ రేసిజంని ఎదుర్కొని అక్కడ ఉన్నటువంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ అన్నింటిని కూడా ఫేస్ చేసి వాళ్ళ లైఫ్లో స్థిరపడ్డారు కాబట్టి వాళ్ళు గ్రీన్ కార్డుకి అర్హులే అవుతారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి జీవన శైలి కావచ్చు, భారతదేశంతో కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అక్కడ ఉన్నటువంటి లొకేషన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జీవన శైలి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వ్యవహార శైలి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ తీరు కావచ్చు, అంతా భారత్తో కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఎవరైనా అమెరికాలో బ్లాగ్స్ చూస్తూ ఉంటారు కదా, అమెరికా నుంచి చేసేవాళ్ళే. సో వాళ్ళ ప్రతిదీ కూడా గవర్నమెంట్ అదేవిధంగా వీలైనంత వరకు చాలా నీట్గా ఉంటారన్నమాట. పరి పరిసరాల దగ్గర పరిశు చుట్టూ ఉన్నటువంటి పరిసరాల దగ్గర నుంచి అన్నీ కూడా చాలా అత్యద్భుతంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక అందుకోసం చాలామంది వెళ్ళిపోతారనమాట, ఇక్కడ లైఫ్ స్టైల్ పడక అక్కడికి పోతారు. సో కేవలం ఏడు వేల మందికి మాత్రమే సంవత్సరానికి గ్రీన్ కార్డులు అయితే ఇస్తున్నాయి. దీనికోసం వచ్చేసి ఒక్క సంవత్సరానికి లక్షల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఉదాహరణ లక్ష మంది పార్టిసిపేట్ చేస్తే ఏడు ఏడు ఇది జస్ట్ నేను నెంబర్ చెప్తున్నా. రెండు వేల పన్నెండులో గ్రీన్ కార్డు కోసం దరఖాస్తు చేసిన వారికి ఇప్పటికి ఇస్తున్నారంట. రెండు వేల పన్నెండులో దరఖాస్తు చేస్తే ఇప్పుడు అంటే ఇంచుమించు రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసి పదేళ్ళు, ఇది ఇరవై ఐదు కాబట్టి ఇంచుమించు పదమూడేళ్ళు ఉంటే కానీ వాళ్ళకి ఇప్పుడు గ్రీన్ కార్డు వస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటే నలభై ఏళ్ళు పడుతుందట. సో అప్పటి వరకు అదనపు ట్యాక్సులు కడుతూ H one B H one visa పైనే బిక్కు బిక్కుమంటూ బతికేయాలంటూ చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ ట్రంప్ ప్రభుత్వం యొక్క కఠిన విధానాలు ఈ రోజున భారతీయులైతే చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇంత కష్టం ఉన్నప్పటికీ కూడా అమెరికాలో చదువుకోవాలని ఆశతో వెళ్తున్న వారికి immigration and customs enforcement shock అయితే ఇస్తుంది. ట్రంప్ అధికారంలోకి వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే దాదాపు పద్దెనిమిది వేలకు పైగా పార్ట్ టైం జాబ్ జాబ్ చేస్తున్న వారిని గుర్తించి ఐస్ టీమ్ అదుపులోకి అయితే తీసుకుంది. దీంతో భారతీయ విద్యార్థులు అమెరికాలో పార్ట్ టైం జాబ్స్ని వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదండి.
ఏదేమైనప్పటికీ కూడా పొరుగు దేశం వెళ్ళి ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఆ స్థా అక్కడికి వెళ్ళారంటేనే ఇంట్లో ఎంత కొంత ఉందనే అర్థం చేసుకోవచ్చు. కొంతమంది అప్పులు చేసి కూడా పంపిస్తారు. అక్కడ సెటిల్ అయితే ఓ ఫ్యామిలీ సెటిల్ అయిపోద్దని చెప్పేసి భావిస్తారు. అలాంటిది ఈరోజు ట్రంప్ మామ వచ్చిన తర్వాత భారతీయ విద్యార్థులను అయితే ఒక వణుకు వణికిస్తున్నాడని చెప్పాలి. మరి దీనికి సంబంధించి భారతీయ విద్యార్థులు వాళ్ళ బాధలు వర్ణనాతీతం. మరి మన ప్రభుత్వం మోడీ గారు ఏమైనా చర్యలు తీసుకొని దీనికి సంబంధించి మూవ్ అవుతారో లేదో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మోడీ గారి వల్లే అవుతుంది ప్రస్తుతానికైతే. ఎవరు మాట్లాడినా ట్రంప్ మామ వినడు అనమాట. సో మోడీ మాట్లాడితే మాత్రమే ట్రంప్ మామ ఏదన్నా ఆలోచించడానికి అయితే అవకాశం ఉంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది. ఏదైనా మన మా దేశం నుంచి చదువుకోవడానికి వెళ్ళినటువంటి ప్రతి విద్యార్థికి కూడా మంచి జరగాలని కోరుకుందాం. చాలామంది ఇక్కడ కోడిగుడ్డు మీద ఈగలు పీకుతారు, ఆ దేశం వెళ్ళి చదువుకోవాలి, మన దేశంలో చదువుకోవద్దని. గుర్తుపెట్టుకోండి, మన దేశం గొప్పతనం పెరగాలంటే మనం అక్కడికి వెళ్ళాల్సిందే. అప్పుడు మీరు అడగవచ్చు, మరి అమెరికా వాళ్ళు మన దేశం రావట్లేదు కానీ ఆడు ఆల్రెడీ వాళ్ళు ఏంటనేది ప్రపంచానికి ప్రూవ్ చేసేసుకున్నారు. కాబట్టి ఆ విషయాన్ని గమనించండి. చైనా వాళ్ళు కూడా వాళ్ళు ఆ కంట్రీ ఆ లెవెల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు అమెరికానో కెనడాకో ఎక్కడికో పోయి చదువుకుంటారు అన్నమాట. ఎందుకంటే అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్తో కంపేర్ చేస్తే కూడా రెవెన్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎవడు ఎంత చదివినా సరే మన కడుపు కోసమే, మన పొట్ట కోసమే, ఆ డబ్బు కోసమే. కాబట్టి ఏదో అక్కడికి వెళ్ళేసి ఏదో చేస్తారంటే ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా భారతీయ విద్యార్థులకు మంచి జరగాలని కోరుకుంటున్నాను.